హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అన్నవరం నుంచి ఈ తలుపులమ్మ తల్లి దేవస్థానానికి బయలుదేరామండి. ఇది తుని మండలం అండి, కాకినాడ జిల్లా అండి. అమ్మవారు పవి తలుపులమ్మ తల్లి పవిత్రమైన తల్లి అండి. ఏది కో ఇష్టకామ ఇష్టకామ్యాలు నెరవేర్చే తల్లి అంటండి. ఆ తల్లి చాలా నిష్టగా ఐదు వందల సంవత్సరాలు అవుతుందంట ఆ తల్లి వెలిసి. ఇప్పుడు ఆ తల్లిని దర్శనం చేసుకోవడానికి మనం తలుపులమ్మ తల్లి దేవస్థానానికి అయితే బస్సులో బయలుదేరామండి. గుట్ట కిందికి అన్నవరం గుట్ట కిందికి దిగాక ఆ గు అక్కడ నుంచి షేర్ ఆటోస్ ఉంటాయండి. ఆ షేర్ ఆటోస్ ఎక్కితే మనిషికి వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారనుకోండి, సిక్స్ ఫిఫ్టీ అలా తీసుకుంటారు. ఇప్పుడైతే మేమైతే అమ్మవారి దేవస్థానానికి అయితే బయలుదేరామండి. ఆ తల్లికి అక్కడ ఈ చక్రతీర్థం, పెద్ద తీర్థం, చిన్న తీర్థం అనే లోవా కూడా ఉందంటండి. అక్కడ అమ్మవారు చాలా పవిత్రమైన తల్లి అంటండి. ఆ తల్లికి మేకలు, కోళ్ళు కూడా చేస్ కోస్తారంట అండి అక్కడ. కానీ అమ్మవారి దేవస్థానంలో అయితే అవి నిషేధం. అమ్మవారి కింద గుట్ట కింద అయితే కోసుకొని తినడానికి, చేయడానికి చాలా చాలా అరుదండి అక్కడ. కానీ అమ్మవారి దర్శనం ఉంచుకుంటే ఇష్టకామ్యాలు మాత్రం నెరవేర్చే తల్లి అండి. చాలా పవిత్రమైన తల్లి. ఒకసారి ఆ తల్లిని దర్శనం చేసుకోండి, ఇష్టకామ్యాలు నెరవేర్చుకోండి.
అటు చూపి, అటు చూపి, కోతిని కూడా చూపి.
రాంగమ్మా, తవ్వు తవ్వు తగ్గితే ఏంటనుకుంటున్నావు?